ఇవాళ సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో ఏర్పాటు చేయబోతున్నట. ఈ ఏర్పాటుకు సంబంధించి మన పొన్నం ప్రభాకర్ను, రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ను కేసీఆర్ దగ్గరికి పంపించిండు ఆహ్వానానికి. ఏది? తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి స్థా స్థాపనకు సంబంధించి రమ్మని మొత్తానికి పొన్నం ప్రభాకర్ను కేసీఆర్ దగ్గరికి పంపిస్తే మరి ఏం జరిగిందో, మరి కేసీఆర్ ఏం చెప్పిండో, వస్తా అన్నాడో రారా రానని చెప్పిండో అది పొన్నం ప్రభాకర్కు తెలుసు. ఇక మొత్తానికి నిన్న ఇక ఇవాళ నుండి అసెంబ్లీ సమావేశాలు, శాసనసభ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి నిన్న బీఆర్ఎస్ శ్రేణులందరినీ, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అందరినీ దగ్గర కూర్చుండబెట్టుకున్నాడు. మొత్తం మీద కూర్చుండబెట్టుకొని రాష్ట్రం మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, మన రేవంత్ రెడ్డి పాలన గురించి, ఇస్తా అన్న హామీల గురించి, ఇక ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ గురించి, తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చిన దానిపైన ఇలా చూసుకుంటూ ప్రతి విషయం మీద కూడా దిశానిర్దేశం చేసిండు. మొత్తానికి నిన్న ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మొత్తం నిన్న ఒక నాలుగు నాలుగు గంటల సేపు వాళ్ళకి మొత్తానికి దిశానిర్దేశం చేసినటువంటి కేసీఆర్. ఇక దానిపైన ఇవాళ గలమెత్తబోతున్నటువంటి అంశం, ఇవాళ అసెంబ్లీలో మరి ఏం మాట్లాడబోతున్నారు, ప్రభుత్వాన్ని ఎండగట్టే విషయం మీద మాట్లాడబోతున్నారా? సంవత్సర కాల పరిమితి అయిపోయింది ఆటోమేటిక్గా, ఇక సంవత్సరం కాలం అయిపోయింది కాంగ్రెస్ పరిపాలన, రేవంత్ రెడ్డి పాలన పాలన సంవత్సరం అయిపోయింది, చేసిందేమీ లేదు, రైతులకు అన్యాయమే జరిగింది, ప్రతి వర్గంలో కూడా అన్యాయం జరిగింది తప్ప ఏ వర్గానికి కూడా న్యాయం జరిగింది లేదు. ఇవాళ ఇవాళ అసెంబ్లీలో మరి ఏం ఏ విషయం మీద మాట్లాడబోతున్నారు మొత్తానికి అనేదైతే ఒక సస్పెన్షన్గా మారిపోయింది. ఇక ముఖ్యంగా విషయం ఏంటంటే కేసీఆర్కు కేసీఆర్ అనే వ్యక్తి అసెంబ్లీకి వస్తాడా మరి రాడా, మరి అక్కడ ఏం మాట్లాడతారు, ఈ ఉన్న ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతారు, మరి కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడా రాడా అనేటువంటి ఆందోళనలో మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే భయంలో పడిపోయిండు. కేసీఆర్ నోరు తెరిస్తే బాగుండు, కేసీఆర్ ఏదైనా మాట్లాడితే బాగుండు, ప్రతిపక్ష హోదాలో హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ నువ్వు అసెంబ్లీకి వచ్చి ఏదో ఒక విషయం మాట్లాడు, నువ్వు మా నీ మౌనం వెనుక ఏదో ఉప్పెన దాగి ఉంది, ఆ ఉప్పెన ఎప్పుడు ముంచేస్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి అన్న భయంలో వాళ్ళ రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక ఇది ఇట్లా ఉంటే మొత్తానికి నిన్న గట్టిగానే దిశానిర్దేశం చేసిండు. మొత్తానికి వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలంట, ఆ హామీలకు సంబంధించి ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఇట్లా ప్రతి విషయం మీద కూడా ముమ్మరంగా నిన్న చర్చలు అయితే కొనసాగినాయి. ఇక విషయానికి వచ్చేస్తే ఇవాళ సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నారట. మరి ఇవాళనే ప్రతిష్ఠించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నా ఆ రోజున ప్రతిష్ఠించవచ్చు కదా.
అట్లా కాదు, వాళ్ళ సోనియా గాంధీ పుట్టినరోజు నాడే ప్రతిష్ఠిస్తాడు ప్రతిష్ఠిస్తాడట. దీని విషయం మీద మరి బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు రావాలి అక్కడికి? పొన్నం ప్రభాకర్ పంపించిండా కేసీఆర్ దగ్గరికి ఆహ్వానానికి రమ్మని. ఆయన ఒక్కడు తప్ప మిగతా ఏ మంత్రికి కూడా అలౌట్ లేనట్టున్నది. పొన్నం ప్రభాకర్ ఒక్కడే కేసీఆర్తోని సంబంధాలు మంచిగా ఉన్నట్టున్నాయి, ఆయననే పంపించిండు. మరి ఏ రకంగా పంపించిండు, ఎందుకు పంపించిండో కూడా తెలియదు. మరి మన ఇన్ఫర్మేషన్ లాక్కరమ్మన్నాడా పొన్నం ప్రభాకర్? మరి పొన్నం ప్రభాకర్ని పంపించడానికి కారణమైంది ఏమన్నంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకరే కాబట్టి, మన మంత్రి పొన్నం ప్రభాకరే కాబట్టి ఆయనను పంపించిరేమో మరి, అట్లా కూడా అనుకోవచ్చు. ఇగో ఇక్కడ చూస్తున్నామా, ఇగో ఈ విగ్రహం ఈమెనే తెలంగాణ తల్లి విగ్రహం, ఈమె ఇగో ఈమెనే జయ జయ హే తెలంగాణ జననీకేతనం అంటూ ఇగో తెలంగాణ తల్లి విగ్రహము మొత్తానికి. అయితే కేసీఆర్ హయాంలో గత సర్కార్లో ఈ ఇట్లా ఉన్నదంటే ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఏ ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం తనకి ఇష్టమైనటువంటి రీతిలో విగ్రహాలు తయారు చేసుకోవాలి, వాళ్ళు ఇష్టమైనట్టుగా లోగోలు తయారు చేసుకోవాలి, వాళ్ళు ఇష్టమైనటువంటి పరిపాలనకు సంబంధించి వాళ్ళ ఇష్టానుసారంగా రాష్ట్రంలో మార్పులు చేర్పులు చేసుకుంటా పోవాలి, కోట్ల కోట్లు ఖర్చు పెట్టాలి అన్నట్టున్నది. ఇప్పుడు వాళ్ళ రేవంత్ రెడ్డి వచ్చిండు, టీఎస్ను తీసేసి టీజీ పెట్టిండు. అట్లానే తెలంగాణ తల్లి, తెలంగాణ మన తెలంగాణ జయ జయ హే తెలంగాణ జాతీయ గీతం, మన జాతీయ మన తెలంగాణ గీతాన్ని మార్చి ఇంకోది గీతంగా మార్చిండు, పాట కూడా చేంజ్ చేసిండు. సరే అది అట్లా పోనీ అయిందయ్యో పోయిందో అనుకుంటే ఇప్పుడు ఈ విగ్రహాలకు సంబంధించి కూడా ఇగో మార్పులు. నెత్తిలో కిరీటం లేదు, చేతిలో బతుకమ్మ లేదు, ఒడ్డాలం లేదు. ఇగో ఈ రకంగా మొత్తానికి ఇగో గద్దె, గద్దెకు ఆ పిడికిల్లో చేతులెత్తి లావడుతున్నట్టుగా గద్దెను పిడికిళ్ళతోని యుద్ధం చేస్తున్నట్ట, మరి ఆ కొడుతున్నట్ట, అది ఎటు అర్థం కాకుండా ఉన్నది. ఈ రకంగా విగ్రహాన్ని తయారు చేసిర్రు. ఈ విగ్రహ ప్రతిష్టాపనకు కేసీఆర్ను రమ్మని ఆహ్వాన పలుకులు. మరి రేవంత్ రెడ్డి మరి పోవచ్చు కదా, రేవంత్ రెడ్డి బోర్డు అన్నట్టు ముఖ్యమంత్రి కదా ఆయన, మంత్రిని పంపించిండు, పొన్నం ప్రభాకర్ను పంపించిండు. అట్లా మరి ఏదేమైనా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఉత్సాహంగా అయ్యో మాకే మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు, ప్రతిష్ఠించబోతున్నారు అని సంతోషాన్ని వెదజల్లాలి అనుకుంటే వెదజల్లలేని పరిస్థితి. ఎందుకయ్యా అంటే ఇవాళ అసలు సందర్భమే కాదు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భాన్ని ముగించుకొని ఇవాళ విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతుందట. ఇది తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా సంబంధం ఉందా? మరి కేటీఆర్ మాట్లాడడం వెనకాల తప్పేమన్నా ఉందా? ఇది తెలంగాణ తల్లి విగ్రహమా లేకపోతే కాంగ్రెస్ తల్లి విగ్రహమా? మాట్లాడాల్సినటువంటి సమయం వచ్చింది మరి అట్లా.